నమస్కారం అండి మాది ఏలూరు జిల్లా కొలగూడు అది పోలవరం నియోజకవర్గం కొలిగూడి మండలం మాది బైనగూడెం గ్రామ పంచాయతీ అండి నేను మొన్న జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున రెండు వందల పది బూత్ కలిగినారుగా నేను నిధులు విరవించానండి ఎంటైర్ బైన మండలం బైనగూడెం గ్రామంలో కొల్లగూడి మండలంలో ఆ యొక్క బూత్ ఒకటే వైఎస్ఆర్సిపి మెజార్టీ వచ్చిందని ఆ రోజు బూత్లో జరిగిన జన సైనికులు ూత్లోకి వేసుకోవడం అనేది రావడం వల్ల ఆ రోజు నేను బూత్లో నుంచి బయటకు పంపించాను ఈ ఈరోజు మా ఇంటి మీదకి దాదాపు నూట యాభై మంది రెండు వందల మంది వచ్చి ఆమె దాడి ప్రయత్నం చేశానండి అందులో భాగంగా మా ఇంటి పైన గోడ పెట్టడం మా ఇంటిపైన వాళ్ళు వేయడం మా మా ఇంట్లోకి తాళాజ నార్బాంబులు ఇవన్నీ వేయడం జరిగిందండి దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి మేము ఒక ఎస్సీలో ఉండి ఒక ప్యాడ్లోకి వచ్చి ఎస్సీలని పేరు పెట్టి మమ్మల్ని దూషిస్తూ మమ్మల్ని తిడుతూ మమ్మల్ని బూతులు ఆడుతూ అందరూ కాపు సోహో ఇవన్నీ అంటాం న్యాయం ధర్మం కాదని మేము మనం చెప్తున్నాం ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మీరు ఇదేనా మీ యొక్క కార్యకర్తలకు ఇలాగా చేయమని మీరు ఆదేశించారా పన్ను కట్టుకొని ప్రతి పేదవాడింటికి ప్రతి దళితుడింటికి వెళ్ళి ఇలా చేయమని మీరు ఏమైనా ప్రోత్సహిస్తున్నారో చెప్పండి ఇది ప్రజా రాజ్యం అంటారా లేకపోతే రౌడీ రాజ్యం అంటారా మాకేం అర్థమవుతలేదు మాకేం అర్థమవుతలేదు ఇది మీ దీన్ని మీరు క్లియర్గా మీ దృష్టికి తీసుకెళ్లాలని అదే విధంగా వైఎస్ఆర్ సిపి తరఫున మేము నిలబడి జగనన్నకు తోడుగా ఉన్నందుకు మాకు యొక్క చాలా తెలిపడం సహజం కానీ ఎంత ఘోరంగా మీరు మమ్మల్ని ఎంత హేళన్ చేసి ఎంత టార్గెట్ చేసి చంపేస్తానంటాం నిన్ను గుర్తు పెట్టుకుంటా అంటాం నిన్ను లేపేస్తానంటాం అంతవరకు జన సైనికులుగా మేము ప్రశ్నిస్తానండి ఇది మీకు న్యాయం అనిపిస్తే కనుక మీ యొక్క రాజ్యం ఇలాగే ఉండదు అనుకుంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా మేము చూస్తూ ఉంటామండి నేను మొన్న జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రెండు వందల పది బూత్ కలిగినారుగా నేను నిధులు నిర్వహించానండి ఎంటైర్ బయనగుడు మండలం బైనగూడెం గ్రామంలో కోల్గూడి మండలంలో ఆ యొక్క బూత్ ఒకటే వైయస్ఆర్సిపి మెజార్టీ వచ్చిందని ఆ రోజు బూత్లో జరిగిన జన సైనికులు బూత్లోకి ఖండో వేసుకోవాలనే రావడం వల్ల ఆ రోజు నేను బూత్లో నుంచి బయటకు పంపించాను పడతాం ఈ రోజు మా ఇంటి మీదకి దాదాపు నూట యాభై నుండి రెండు వందల మంది వచ్చి ఆమె దాడి ప్రయత్నం చేశారండి అందులో భాగంగా మా ఇంటి పైన కోడేట్ అవ్వడం మా పైన వాళ్ళు వేయడం మా మా ఇంట్లోకి తాళాజోబోలో నారుబాములు ఇవన్నీ వేయడం జరిగిందండి దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి మేము ఒక ఎస్సీలో అయి ఉండి ఒక ప్యాడ్లోకి వచ్చి ఎస్సీలని పేరు పెట్టి మమ్మల్ని దూషిస్తూ మమ్మల్ని తిడుతూ మమ్మల్ని బూత్లాడుతూ అందరూ కాపు సోహో ఇవన్నీ అంటాం న్యాయం ధర్మం కాదని మేము మామూలు చెప్తున్నాం ఇదే అయ్యా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మీరు ఇదేనా మీ యొక్క కార్యకర్తలకు ఇలాగా చేయమని మీరు ఆదేశించారా పని కట్టుకుని ప్రతి పేదవాడి ఇంటికి ప్రతి దళితుడింటికి వెళ్ళి ఇలా చేయమని మీరు ఏమైనా ప్రోత్సహిస్తున్నారా చెప్పండి ఇది ప్రజా రాజ్యం అంటారా లేకపోతే రౌడీ రాజ్యం అంటారా మాకేం అర్థమవుతలేదు మాకేం లేదు మీ దీన్ని మీరు క్లియర్గా మీ దృష్టికి తీసుకెళ్లాలని అదేవిధంగా వైయస్ఆర్ సిపి తరఫున మేము నిలబడి జగనన్నకు తోడుగా ఉన్నందుకు మాకు చాలా బాధపడుతున్నాం అండి తెలిపడం కానీ ఎంత మీరు మమ్మల్ని ఎంత హలం చేసి ఎంత టార్గెట్ చేసి చంపేస్తానంటో నిన్ను గుర్తు పెట్టుకుంటానంటాం నిన్ను లేపేస్తానంటాం ఎంతవరకు జన సైనికులుగా మేము ప్రశ్నిస్తున్నానండి ఇది మీకు న్యాయం అనిపిస్తే కనుక మీ యొక్క రాజ్యం ఇలాగే ఉండదు అనుకుంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా మేము చూస్తూ ఉంటామండి కోరుపార్స్తాం